పోలవరం నియోజకవర్గం పోలవరం మండలం ఎల్లంటిపేట గ్రామంలో నిన్న జరిగిన అగ్ని ప్రమాద విషయం తెలుసుకుని సర్వం కోల్పోయిన చింతల చెరువు కుమార్ కుటుంబ సభ్యులను ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ మరియు రాష్ట్ర ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు విజయ్ నాయకులు పరామర్శించి వారికి ఆర్థిక సహాయాన్ని, నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నరేష్ చౌదరి, గుబ్బా రాంబాబు, రెవెన్యూ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఈ ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా రాత్రి వచ్చి రాసుకున్నాను. ఇప్పుడు సర్టిఫికేట్ ఇస్తామన్నారు.
2 నెలల క్రితమేమో మా మేనల్లుడు పుట్టాడండి. వాడికేమో పేగు మళ్ళీ పుడితే వాడికేమో ఐ హాస్పిటల్ పెడితే 6-7 లక్షలు అప్పుడు కూడా వేస్తే అప్పుడు కూడా బొబ్బారమ్మ అందరూ కూడా మనకి సాయం చేశారండి. 50,000 దాకా పోగేసి అప్పుడు ఇచ్చారండి. 2 నెలల్లో 3 ఇచ్చేసారు మేడం. బాబు విషయం అమ్మదే మళ్ళీ తల్లిదండి. నేను స్కూల్ బస్సు తోలుతానండి. కన్నాపురం కాడ ఆడు ఎవడో ఆకాష్ గారు మొన్న ఆ ముప్పై ఆటో వాడండి ఎవడో వాడు కాడ వచ్చి నా స్కూల్ బస్సు గుద్దేశాడండి. 20 మంది కూలీలతండి. మగవాడు సోమబాబు గారు కూలీలు.
పట్టుకొని ఉండండి రాంబాబు గారు, ఒక కవర్ పట్టుకొని ఇవ్వండి. అలా పట్టుకోండి. అది
వాళ్ళు కావాలి. వీడియో కూడా అది బ్లాక్
వీడు ఈయనేమో మాట్లాడుతున్నాడు.
వెనకాల
ఇప్పుడు పార్టీ సభ్యత్వం కూడా మన ఉంది. మనకి అన్ని విధాలా ఏ విధమైన అన్ని విధాలా సాయం చేయాలి మనం పార్టీ తరఫున.
చెయ్యాలి.
మొన్న ఇచ్చాను నీకు సభ్యత్వం కార్డు ఇచ్చానా?
ముందు మీరు ఇచ్చారు కదండి.
ఎక్కడుందా?
మన ఇంటికాడ కాలనీలో బయట తగిలించి ఉంది, అది కార్డు తీసుకో.
అమ్మాయి తెలుసా? అమ్మాయి ఉంది ఇక్కడ. అమ్మాయి తెలుసా?
అవసరం నేను పెడతాను లేరా రే.
ఆటో స్కూల్ బస్ తోలుతాను.
టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నా.
డైరెక్ట్గా బ్రేక్ లేకుండా గుద్దేశాడు వచ్చాడు ఆటో. 20 మంది కూలీలతో.
వేరు వేరు బాబా, ఏం కాదులేండి. మీరు నిలబడండి.